గ్రేటర్ ఇరవై ఆరో వార్డ్ ఎన్జీజీఓఎస్ కాలనీలో జీవీఎంసీ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం ప్రధాన ఉపాధ్యాయురాలు బి లక్ష్మీ నరస ఆధ్వర్యంలో శనివారం ఘనంగా జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఉత్తర నియోజకవర్గం MLA పి విష్ణుకుమార్ రాజు, ఉర్దూ అతిథిగా వార్డు కార్పొరేటర్ ముక్కా శ్రావణి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు ఎంతో కష్టపడుతున్నారని చెప్పారు. అలాగే తమ పిల్లలు ఏం చేస్తున్నారో పర్యవేక్షించాలని సూచించారు. అంతకుముందు పేరెంట్స్ కు ముగ్గులు పోటీలు, టగ్ ఆఫ్ వార్ గేమ్ నిర్వహించారు. అలాగే పేరెంట్స్, విద్యార్థులు డాన్స్ చేశారు. అదేవిధంగా ఎన్ఎన్సిసి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అనంతరం విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎండి నజీర్, వార్డు టీడీపీ అధ్యక్షులు ముక్కా కిషోర్, సీనియర్ ఉపాధ్యాయులు R Srinivas, school management committee chairman Vangala Appalaraju, vice chairman Bonula Usharani, P D A Sunand, N C C officer M N V Viswanatham, ఉపాధ్యాయులు ధర్మారావు, మాణిక్యం, కిషోర్, జ్యోతి, నిర్మల, లలిత, రామలక్ష్మి, సీతమ్మధార మండలం బీజేపీ ప్రెసిడెంట్ నాగడముడి నానాజీ, టీడీపీ నాయకుడు కొయిలాడ వెంకటేష్, ఎస్ఎంసీ సభ్యులు పాల్గొన్నారు.